751వ నామం మహాకాళ్యై నమః. మహా అంటే మళ్ళీ పరబ్రహ్మ సూచక పదం, కాళీ అంటే కాల సూచక పదం. మహా పరబ్రహ్మను సూచిస్తే కాళీ ఏమో కాలాన్ని సూచిస్తోంది. ఈ రెంటిని సమన్వయించే లక్షణం కలదే మహాకాళి. కాలంలోంచి అన్నీ పుట్టి కాలంలోనే అన్నీ వర్తిస్తూ చివరికి అన్నీ కాలవశమైపోతాయి. సమస్త సృష్టికి నేపథ్యం అంటే బ్యాక్గ్రౌండ్లో వర్తించే ఈ కాలాన్ని మహాకాలం అని కూడా అంటారు. ఈ మహాకాల స్వరూపిణి మహాకాళి. ఇప్పుడు బల్ల మీద ఒక గుడ్డ, ఒక క్లాత్ మీద వస్తువులుంటే, బల్ల పైన ఒక క్లాత్ అమ్మా, దాని మీద వస్తువులుంటే ఆ గుడ్డను పక్కకు లాగినప్పుడు వస్తువులన్నీ కదులుతున్నట్లుంటాయి కదా. ఇప్పుడు చూడు, ఆ క్లాత్ లాగి చూడు, టేబుల్ క్లాత్ లాగితే ఏమవుతుంది? అవన్నీ కదులుతున్నాయా లేదా? అలా. కానీ వస్తువులు కదలడానికి కారణం బల్ల మీద గుడ్డ కదలడమే కదా. అంటే కాలం అంటే బల్ల మీద గుడ్డ లాంటిదని, జరిగే సన్నివేశాలు ఆ బల్లపై గుడ్డ మీద ఉన్న వస్తువులు లాంటివని మనం అర్థం చేసుకోవాలి. మహాకాలం ముందుకు సాగిపోతూ ఉంటే, మహాకాలం ముందుకు సాగిపోతూ ఉంటే దాంట్లో వర్తించే సన్నివేశాలు, సంఘటనలు ముందు వెనుకలుగా జరుగుతూ ఉన్నట్లు అనిపిస్తాయి. ఈ సృష్టికి నేపథ్యంలో వర్తించే ఈ మహాకాల స్వరూపాన్ని సూచించేదే ఈ మహాకాళి. సూర్యుడు ఉన్నా, చంద్రుడు ఉన్నా, లేదా నక్షత్రాలున్నా, లేదా అగ్నిజ్వాల ఉన్నా చోటులో వెలుగు ద్యోతకమవుతుంది. ఇలాంటివేమీ లేనప్పుడు ఉండే చోటు ఎలా ఉంటుందో ఊహిస్తే ఆ చోటునేమంటాం? చీకటి అంటాం. మనం మామూలుగా పిలిచే వెలుగు దేనికైతే సాపేక్షకమో అటువంటి నిరపేక్షకమైన దాన్ని పరమము అనాలి, అంటే అబ్సల్యూట్ అంటామే అది. కాబట్టి వెలుగు పరమమైనది ఈ చీకటే అవుతుందిగా. ఈ చీకటిని ఒక స్వరూపంగా ఊహిస్తే ఆ రూపాన్ని సూచించే అమ్మవారి యొక్క నామ మహాకాళి. అందుకని మహాకాళి అమ్మవారు నల్ల చీర కడతారు, నల్లగా ఉంటుంది అమ్మవారి మూర్తి. విశ్వ ప్రణాళిక యొక్క వరుస క్రమాన్నే, వరుస క్రమం అంటే సీక్వెన్స్ అంటారే అది మహాకాలం అనాలి. ఈ విశ్వ ప్రణాళిక యొక్క వరుస క్రమాన్ని మహాకాలం అనాలి. స్థితుల యొక్క పరిస్థితుల యొక్క మార్పులను కూర్పులను కాలంతో సమన్వయించుకుని అర్థం చేసుకుంటే కానీ మహాకాలం అంటే ఏమిటో సరిగ్గా మనకు అవగాహన అవ్వదు. స్వస్తిక్ అనే గుర్తు తెలుసుగా నీకు? ఈ స్వస్తిక్ అనేది మహాకాలానికి గుర్తు. హెలీనా పెట్రోవా బ్లావెట్స్కీ తాను వ్రాసినటువంటి సీక్రెట్ డాక్ట్రిన్ అనే పుస్తకంలో ఈ స్వస్తిక్ని శివుడి యొక్క చేతిలోని డమరుకంగా సమన్వయించి వివరించింది.
అంటే ఏంటి? కాలం యొక్క నేపథ్యంలో ప్రపంచంలోని మూలకాల స్వభావ లక్షణాలను అధ్యారోహణ చేసుకుంటే, అంటే సూపర్ ఇంపోజ్, ప్రపంచంలోని మూలకాల స్వభావ లక్షణాలు అంటే ఏమిటి? ఎలిమెంట్స్. అధ్యారోపణ అంటే సూపర్ ఇంపోజ్ చేసుకుంటే కానీ ఈ మహాకాలం మహాప్రపంచం మనకు అర్థం కావు. ఈ రెంటి సమన్వయ రూపాన్ని తెలిపే అమ్మవారి నామమే మహాకాళి. మనం కూడా అనుకుంటాం కదా నాన్న, అన్నింటికీ కాలమే పరిష్కరిస్తుందండి, time is the healing balm, ఇంకా దానికి సమయం రాలేదండి. ఇవన్నీ కంటే మనం కాలానికే వశమైపోయారు దేవతలు కూడా. భగవంతుడు కూడా కాలస్వరూపుడే. 752వ నామం మహాగ్రాసాయై నమః. మళ్ళీ మహా అంటే గొప్పదైన, గ్రాస అంటే అన్న కబళము కలది. కబళం అంటే తెలుసుగా, ముద్ద. గ్రాసం అనే పదాన్ని సాధారణంగా పశువులు తినే ఆహారానికి వాడతాం మనం కదా. అసన పదాన్ని మనుషులు తినే ఆహారానికి వాడతారు. ఎక్కువ నమలకుండా మృంగేదాన్ని గ్రాసమని, నమిలి తినేదాన్ని అసనమని తేడాతో కూడా ఈ రెంటి భేదాన్ని మనం అర్థం చేసుకోవచ్చు. సృష్టి యొక్క ఈ ప్రణాళిక, ఈ ప్రక్రియలో బ్రహ్మాండాన్ని గనక సృష్టిగా విస్తరింపజేసి, బ్రహ్మాండాన్ని సృష్టిగా విస్తరింపజేసి ప్రళయకాలంలో బ్రహ్మాండాన్ని పెద్ద ముద్దను మింగినట్లు మింగి తనలో దాన్ని చెక్కు చెదరకుండా జాగ్రత్తగా లీనం చేసుకునేది కాబట్టి అమ్మవారిని మహాగ్రాస అన్నారు. ప్రళయకాలంలో బ్రహ్మాండాన్ని పెద్ద ముద్దగా చేసి మింగినట్లు మింగి తనలో ఎక్కడ దాన్ని చెక్కు చెదరకుండా జాగ్రత్తగా లీనం చేసుకునేది కాబట్టి అమ్మవారిని మహాగ్రాస అన్నారు. మరి గుగ్గిళ్ళు లాంటి వాటిని గ్రాసం అనొచ్చు, కానీ బ్రహ్మాండాలను మృంగే అమ్మవారి గ్రాసాన్ని ఏమంటాం? మహాగ్రాసం అనే చెప్పుకోవాలి. అంటే బ్రహ్మాండము అంటే గొప్పదైన గ్రాసము కలది అని నామానికి అర్థం. 753వ నామం మహాసనాయై నమః. మెలికీసా ఇక్కడ మహాసన. మహా అంటే మళ్ళీ గొప్పదైన, అసన అంటే తినుబండారము లేదా ఆహారము కలది. ప్రళయంలో ప్రపంచాన్ని తినుబండారంగా కలిగినది అన్నది సామాన్యార్థం. ఏ పదార్థాన్నైనా మిరింగితే రుచి తెలియదు, తింటేనే కదా తెలిసేది. మింగేస్తే ఏం రుచి తెలుస్తుంది? నాలుక తగిలితేనే కదా రుచి తెలిసేది. మింగేస్తే ఏం తెలియదు, ట్యాబ్లెట్ లాగా మింగేస్తే.
పిల్లి ఎలుకను తింటుంది, మింగదు. అలా తింటున్నప్పుడు రుచిని పొందుతున్న అనుభూతి దాని ముఖాన్ని చూస్తే తెలుస్తుంది. మనం కూడా మామిడి పండు తింటుంటే మనకి అలాంటి అనుభూతే కలుగుతుందిగా. అమ్మవారు అలాంటి అనుభూతిని కలుగజేసే తినుబండారముగా ఈ ప్రపంచాన్ని సృష్టించింది. ప్రపంచాన్ని అలా అనుభూతి పరంగా అర్థం చేసుకోవాలి. అంటే సమస్త ప్రపంచము అనే తినుబండారాన్ని సృష్టిగా ఇచ్చి ఆ సృష్టి స్వరూపంగా ఉన్న అమ్మవారిని మహాసన అని కూడా చెప్పుకోవచ్చు. సమస్త ప్రపంచము అనే తినుబండారాన్ని సృష్టిగా ఇచ్చి ఆ సృష్టి స్వరూపంగా ఉన్న అమ్మవారిని మహాసన. సృష్టించడం ఎందుకు, మింగేయడం ఎందుకు? ఏమిటో అమ్మా ఈ జగన్నాటకం, భలే ఆడుకుంటుందిలే. 754వ నామం అపర్ణాయై నమః. అపర్ణ అంటే పర్ణభక్షణము కూడా చేయకుండా శివుడి కోసం తపస్సు చేసింది. ఏంటంటే దీని కథ, శివుడి కోసం ఒక దశలో పర్ణములంటే ఆకులు, ఆకులు కూడా తినకుండా కటిక ఉపవాస దీక్షతో పార్వతి తపస్సు చేసింది. పైనుండి కిందకు పడేవారిని పైకెక్కిద్దామనుకుంటున్నట్లు కూతురిని తపస్సు మానిపిద్దామనుకుంటుంది తల్లి. తపస్సు మానమని చెప్పినా ఎవరి మాటను లక్ష్య పెట్టకుండా, ఎవరు చెప్పిన మాట వినకుండా, ఎవరి ప్రయత్నాన్ని కొనసాగనివ్వకుండా త్రికరణ శుద్ధిగా తపస్సు చేసి తత్ఫలితంగా చివరకు పార్వతి శివునిలో అర్ధ శరీరాన్ని పొందుతుంది. చివరికి శివుడిలో అర్ధ శరీరాన్ని పొందుతుంది. ఈ విధంగా ఆకులు కూడా తినకుండా శివుడి కోసం తపస్సు చేసిన రూపంలో ఉన్న అమ్మవారిని అపర్ణ అంటారు. అమ్మవారు ప్రకృతి స్వరూపిణి కదా. కాలానుగుణంగా ఈ ప్రకృతి మారుతూ ఉంటుంది కదా. వసంతకాలంలో చెట్లు చిగుర్చి పూలు పూస్తాయి, కాయలు కాస్తాయి. ఇటువంటి చెట్లతో ప్రకృతి చాలా శోభాయమానంగా ఉంటుంది. వేసవికాలంలో ఎండలు మండుతూ జలాశయాలను నీటిని ఆవిరిగా మారుస్తూ సూర్యుడు చక్కగా ఆ ఆవిరిని పీల్చడానికి అనుగుణంగా ఉంటుంది. సూర్యుడు ఆ ఆవిరిని పీల్చడానికి ఆ కాలం అనుగుణంగా ఉంటుంది. అలాగే ఒక్కొక్క ఋతువులో ఒక్కొక్క రీతిగా ఉంటుంది. చిట్ట చివరకు వచ్చే శిశిర ఋతువులో చెట్ల ఆకులు ముదిరి పండి ఎండిపోయి నేలకు రాలిపోతాయి. చెట్లకు ఆకులు లేకుండా ఉన్న ఆ శిశిర ఋతువు లక్షణాన్ని తెలిపే అమ్మవారిని అపర్ణ అనవచ్చు. అప్పుడు ఆకులు ఉండవుగా.
మన అమ్మవారి చెట్టు కూడా అంతే కదా. ఈ నామాన్ని సంపుటి చేసి జపించిన వారికి అమ్మవారు రుణభారం లేకుండా ఆదుకుంటుందని కొందరు నమ్మకం. ఈ నామాన్ని, ఈ అపర్ణ అనే నామాన్ని గనక జపిస్తే అప్పుల భారం లేకుండా ఆదుకుంటుందని నమ్మకమట. ఇలా అనుకుని అప్పులు చేసి అమ్మవారి బాధ్యతను పెంచేవారు కూడా ఉంటారు. అమ్మవారు ఎలాగో తీరుస్తుంది కదా అని అప్పులు చేసుకుంటూ పోతే. ఇలా అనుకోవడానికి ఈ నామానికి అర్థం ఎలా వచ్చిందో తెలుసుకుందాం. ఏమిటంటే జయ జయము, అలాగే జయ జయము, అలాగే అప ప్లస్ జయ అపజయము, జయము అపజయము ఇత్యాది జంట మాటలలో మొదటి పదానికి ముందు అప కలిపితే వచ్చే రెండవ పదం మొదటి పదం యొక్క అర్థానికి వ్యతిరేకార్థాన్ని సూచిస్తుంది. ఇదే పద్ధతిలో రుణము అన్న పదానికి ముందు అప కలిపితే అపరుణము అవుతుంది. అపరుణం అంటే రుణము లేకపోవడం అని అర్థం వస్తుంది కదా. అపరుణ పదం అమ్మవారి ఈ అపర్ణ నామంలో ఉన్నట్లుగా భావించి రుణగ్రస్తులైన వారు ఈ నామాన్ని అపర్ణాయై నమః అని సంపుటి చేసి జపిస్తే వాళ్ళ అప్పులన్నీ తీరుతాయి అని కొందరు చెప్తారు. అప్పులన్నీ తీరుతాయంటే వాళ్ళు వరుసగా అప్పులు చేసుకుంటూ పోతూ ప్రతిరోజు అపర్ణాయ నమః అని జపిస్తూ ఉంటే అమ్మవారు వాళ్ళ అప్పులన్నీ పైసలతో సహా తీరుస్తూ ఉంటుందని అర్థం చేసుకుంటే పొరపాటే. ఇక ప్రతి వాళ్ళు ఉద్యోగాలు వ్యాపారాలు మాని సులువైన ఈ మార్గాన్ని అనుసరించేస్తారు. అర్థం చేసుకోవడంలో మనం జాగ్రత్త పడాలి. ఈ నామాన్ని జపిస్తే అప్పులు చేయడం దేనికి, తాను పడ్డ కష్టానికి ప్రతిఫలంగా వచ్చిన దాన్ని స్వీకరించి వచ్చిన దాంతో సరిపెట్టుకుని సర్దుబాటు చేసుకోవాలనే మానసికమైన మార్పు తీసుకొస్తుంది అమ్మవారు. అంటే అప్పులు చేద్దామనే సంకల్పాన్ని తుదముట్టించి శాశ్వత పరిష్కారాన్ని సూచిస్తుందనే విధంగా ఈ నామార్థాన్ని గ్రహిస్తే అప్పుడు సరిపోతుంది. ఈ నామానికి అర్థం ఏమిటంటే పర్ణభక్షణ కూడా చెయ్యకుండా తపస్సు చేసి శివుడి అర్ధాంగి అయ్యింది. శిశిర ఋతు ప్రకృతి స్వరూపిణి, రుణభారము కలగని రీతిలో భక్తులను తీర్చిదిద్దునది అని ఈ నామానికి ఇన్ని అర్థాలు చెప్పుకోవచ్చు.